ఎవ్రీవన్, నేను మీ గణేష్ మాస్టర్. ఈరోజు మనం ఎడిషన్స్ ఏ విధంగా ట్రిక్స్ను యూజ్ చేస్తూ చేయాలి. ఈ ఎడిషన్స్ అనేవి చాలామంది పిల్లలు చేయగలుగుతారు, కానీ ఆ విభిన్నంగా డిఫరెంట్ వేలో చేయడం వల్ల వాళ్ళు ఒక రకమైన సంతృప్తి కలుగుతుంది, అంటే ఒక రకమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం కోసం మనము ఈ మ్యాథ్స్ అనే ఎడిషన్స్, గణితంలో గమ్మత్తు అనేది మనకి మనకే కాదు మన పిల్లలకి కూడా ఆ ఆనందం అనేది కలగాలి. కలగాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ గణితంలో గమ్మత్తులో భాగంగా మనకి ఆనందాన్ని కలిగించే సంకలనం అంటే ఎడిషన్ ఏ విధంగా చేయాలో నేర్చుకుందామా మరి? ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఓకే, ఇటు మనకి ఈ ప్లేసెస్ని చేంజ్ చేశాను చూడండి. ఈ ఎయిట్నేమో వన్స్ ప్లేస్లో ఉంటే టెన్స్ ప్లేస్లో తీసుకొచ్చాను, ఈ టెన్స్ ప్లేస్లో ఉన్న ఫోర్ని వన్స్ ప్లేస్లో తీసుకొచ్చాను. ఈ ప్లేసెస్ చేంజ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు చాలా ఈజీ వేలో మనకి ఎడిషన్స్ వచ్చు, కానీ ఈ విధంగా చేయడం వల్ల ప్రతి స్టూడెంట్లో ఒక రకమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం కోసం మనం చేయాలి. ఓకే, ఫస్ట్ ఈ రెండు యాడ్ చేయండి. ఎయిట్ ఫోర్ యాడ్ చేస్తే మనకి ట్వెల్వ్. ఆ ట్వెల్వ్ని హండ్రెడ్ ప్లేస్లో వన్, వన్స్ ప్లేస్లో టూ వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఇదేమో హన్ వన్స్ ప్లేస్, ఇదేమో హండ్రెడ్స్ ప్లేస్, మరి టెన్స్ ప్లేస్లో ఏమొస్తుంది? ఏమొస్తుందంటే ఈ వన్స్ ప్లేస్లోని ఈ టెన్స్ హండ్రెడ్స్ ప్లేస్లో ఉన్నదాన్ని టోటల్ చేయండి. టోటల్ చేస్తే వన్ ప్లస్ టూ త్రీ వచ్చింది. అంటే దీని ఆన్సర్ వన్ థర్టీ టూ. మామూలుగా యాక్చువల్గా మనం చేయగలుగుతాం, కానీ ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది, మనకి ఆనందం కలుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాబ్లం చేయడానికి ట్రై చేయండి, మీరు కామెంట్ చేయండి. ఓకే.